జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు ఆచార ధర్మాలు అనే విషయంలో దేవుని వద్ద కొబ్బరికాయను కొట్టేది ఎందుకు అనే విషయాన్ని తెలుసుకుందాము. మనము ఏ పూజ చేయాలన్నా కొబ్బరికాయ అనేది తప్పనిసరిగా ఉండాలి. కలశ స్థాపనలోనూ, స్వామివారికి నివేదించేటప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి అన్నిటికీ మనము కొబ్బరికాయని పూజలో ఉపయోగిస్తాం. సర్వదేవతలను పూజించే సమయంలోనూ, యజ్ఞ హోమాదుల్లోనూ, కొన్ని శుభకార్యాల్లోనూ కొబ్బరికాయ కొట్టడం తప్పనిసరి. కొబ్బరికాయ పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపలున్న తెల్లని కొబ్బరిలా మన మనస్సును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా మన జీవితాన్ని ఉంచమని అర్థం. సృష్టి మొత్తంలో నీరున్న కాయ అంటే కొబ్బరికాయ. కొబ్బరికాయకి మానవ శరీరానికి ఎంతో దగ్గర సంబంధం ఉంది. ఇప్పుడు కొబ్బరికాయ అంటే మానవ శరీరం. బోండం పైనున్న చర్మము మన చర్మము, పీచు మనలోని మాంసము, పెంకే ఎముకతో సమానం, కొబ్బరి ధాతువుతో సమానం. అందులోని నీరు కొబ్బరి నీరు మన ప్రాణాధారం. కాయ పైనున్న మూడు కళ్ళు ఇడ, పింగళి, సుషుమ్న అనే నాడులు. చూశారు కదా, మన మానవ శరీరానికి కొబ్బరికాయకి ఎంతో దగ్గర పోలిక ఉంది. ఇలాంటి కొబ్బరికాయని దేవుడికి సమర్పించి మనలో మార్పు కలగాలని ప్రతి ఒక్కరూ పూజలో ఉపయోగిస్తూ ఉంటారు. మీకు కూడా ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక విషయంతో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాము.